ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇశ్రాయేలు దేశం నుండి మేము ఇప్పుడు సీనాయి కొండ దగ్గరకు వచ్చాము. ఈ సీనాయి కొండ నుండి బయలుదేరి ఈజిప్ట్ ప్రాంతానికి వెళ్తున్నాము. చూడండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయండి. ఈ లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది. ఇదిగో మేము బస్సులో ఎక్కి ఈజిప్ట్ ప్రాంతానికి బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇక్కడే ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అంతా. ఇదంతా కూడా ఆ రోజుల్లో సీనాయి అరణ్యం. ఈ సీనాయి అరణ్యములోనే దేవుడు మోషే గారికి అనేక సార్లు ప్రత్యక్షమైనాడు. ఈ ప్రాంతాల్లోనే బండలో నుండి నీళ్లు కురిపించినటువంటి ప్రాంతం. వాళ్ళు వాళ్ళ పిల్లలు తృప్తిగా తాగి దాహం తీర్చుకున్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో చూడండి, ఎడారిలో ఇక్కడ బస్సులు, కార్లు, వ్యాన్లు నిలిపున్నారు. ఇక్కడ చాలా చాలా కంపెనీలు ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇదంతా కూడా ఇశ్రాయేలు ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాల్లో ఇంచుమించుగా 20 లక్షల మంది ప్రజలు దేవుడు వారి బానిసత్వంలో నుండి విడిపించి ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు దేశానికి నడిపించుకొని తీసుకొని పోయినాడు. ఇంచుమించుగా 40 రోజుల ప్రయాణాన్ని దేవుడు 40 సంవత్సరాలు చేశాడు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి అవిధేయత, అక్రమము, అన్యాయము వాళ్ళలో పోయేంత వరకు దేవుడు ఈ ప్రాంతంలోనే వాళ్ళని నివసింపజేశాడు. ఈ సీనాయి అరణ్యం చుట్టే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనిస్తున్నాము, ఎర్ర సముద్రం కూడా మన పక్కనే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఎర్ర సముద్రం పక్కనే ఈ సీనాయి కొండలు కూడా కనిపిస్తుంటాయి. దాని పక్కనే ఈజిప్టు దేశం కూడా మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా ఈజిప్టు దేశానికి సంబంధించినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో వీడియోని అసలు తీయనీడు ఎవ్వరు కూడా. ఇక్కడ కెమెరాలు పట్టుకున్న, సెల్ ఫోన్లో నుంచి వీడియో తీసినా కూడా వెంటనే సెక్యూరిటీ వచ్చి ఆ కెమెరాలు, ఆ సెల్ ఫోన్ తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకు ఒక సెంటిమెంటు, ఈ ప్రాంతంలో వీడియోని తీయకూడదు. ఇక్కడ ఏముందండి తీయడానికి? అక్కడ ఉన్నటువంటి కొండలు గుట్టలే కదా. కానీ వాళ్ళు వీడియోని తీయనీరు. మధ్య మధ్యలో చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ ఆపి, బస్సు ఆపి మరి వచ్చి వారు ఆ యొక్క సెల్ ఫోన్ని తీసుకోబోతారు. మనం వీడియో తీసుకోవాల్సిన ప్రాంతం ఏంటంటే ఇదిగో ఆ యొక్క పిరమిడ్స్ దగ్గర కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇంకెక్కడ కూడా వాళ్ళు అలౌ చేయరు, వీడియో తీయనివ్వరు. కాబట్టి అయినా కూడా నేను వీడియో తీసుకుంటూ వెళ్ళాను. సెక్యూరిటీ అయితే వచ్చారు, వచ్చి సెల్ ఫోన్ పట్టుకున్నారు. పట్టుకొని మరలా నా ఫోన్ నాకు ఇచ్చేశారు. కాబట్టి చాలా డేంజరస్ ప్లేస్ ఇది.
చాలా సెక్యూరిటీ ఉంటుంది. అదిగో మనం చూస్తున్నాం ఎదురుగా, ఇది ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం అంటే ఎర్రగా ఉంటుందని అనుకోకండి, బ్లూనే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి రాళ్ళు ఎర్రగా ఉంటాయి ఈ ప్రాంతంలో. కాబట్టి ఎర్ర సముద్రంలోనే 2-3 కిలోమీటర్లు లోపల ఈజిప్ట్కి ఎంటర్ అయ్యేటప్పుడు 2-3 కిలోమీటర్లు పైన సముద్రం ఉంటుంది, చుట్టూ సముద్రం ఉంటుంది. లోపల అండర్ గ్రౌండ్లో లోపల నుండి బస్సు వెళ్ళిపోయేదానికి ఏర్పాటు చేశారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క బ్రిడ్జి లోపల వెళ్తూ ఉన్నప్పుడు. ఇదిగోండి, ఇదంతా కూడా ఇశ్రాయేలు ప్రజలు నడిచి వచ్చిన ప్రాంతం. ఈ ఎర్ర సముద్రముని దేవుడు 2 పాయలుగా చీల్చి ఆరిన నేలలో వారిని ఈజిప్టు నుండి సీనాయి కొండ దగ్గరికి నడిపించాడు. ఒకప్పట్లో ఈ సీనాయి కొండ కూడా ఇస్రాయేల్ దేశంలో ఉండేది. ఇశ్రాయేలు ప్రజల్ని సీనాయి కొండ మాకు కావాలి, మాకు ఇవ్వాలని, మేము మీకు యుద్ధానికి మేము మీతో వస్తామని ఐగుప్తీయులు ఎప్పుడైతే ఇస్రాయేల్ ప్రజలను అడిగారో, ఇస్రాయేల్ ప్రజలు ఈ యొక్క సీనాయి కొండని ఈజిప్ట్ వాళ్ళకి ఇచ్చేశారు. అందువలన ఇది ఈజిప్ట్లో కలిసిపోయింది సీనాయి కొండ. లేకపోతే ఈ సీనాయి కొండ కూడా మనకు ఇస్రాయేల్ దేశంలో ఉండేది. అంతేకాకుండా ఇక్కడ ఈజిప్ట్ ప్రాంతంలో నడి మధ్యలో ఉన్నది నైలు నది. ఈ నైలు నది అనేది సెంటర్లో ఉంటుంది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి వాగ్దానం చేసేటప్పుడు, నేను మిమ్మల్ని కనాను దేశం నుండి నైలు నది వరకు మీకు సరిహద్దుగా నేను ఇస్తానన్నాడు. అంత ప్రాంతాన్ని ఇశ్రాయేలు ప్రజలు అంగీకరించలేదు, వాళ్ళు జయించలేకపోయినారు. ఇది చాలు మాకు అని వాళ్ళు తృప్తి పొందారు. అందుకని వాళ్ళని అక్కడి వరకే పరిమితం దేవుడు చేశాడు. వాళ్ళు అక్కడ అభివృద్ధి పొందుతున్నారు. ఇది పాలు తేనెలు ప్రవహిస్తున్న దేశం ఇస్రాయేల్ దేశం. అక్కడ ఎప్పుడు అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. ఈ రోజున ఇక్కడ భయంకరమైన యుద్ధాలు, సర్వనాశనం అయిపోతూ ఉంది అక్కడంతా కూడా. ఎందుకనంటే ఒక పక్కనేమో ఇస్రాయేల్ సంతానం, ఇంకొక పక్కనేమో ముస్లిం సంతానం, అన్నదమ్ములే వాళ్ళు. కానీ ఆనాడు అబ్రహాము గారికి పుట్టిన ఇష్మాయేల్ సంతానం, ఇస్సాకు సంతానం ఈ రోజు కూడా గొడవలు పడుతూనే ఉన్నారు, యుద్ధం జరుగుతూనే ఉంది, అనేక వేల మంది చనిపోతూనే ఉన్నారు. ఇదిగో ఈ ప్రాంతాల్లోనే ఈ యొక్క ఖర్జూరపు పండ్లు తింటూ, ఈ యొక్క బావిలో నీళ్లు తాగుతూ, ఈ ప్రాంతంలో ఎడారి ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు ఉన్నారు. అయితే దేవుడు వారికి ఏమీ తక్కువ చేయలేదు.
వారికి ఆకాశం నుండి మన్నా కురిపించాడు. ఉదయకాల సమయంలో వారికి మేఘస్తంభం ఇచ్చాడు, చల్లగా మేఘస్తంభం ఇచ్చాడు. రాత్రి వేళలో వాళ్ళకి వెలుగుగా ఉండడానికి అగ్ని స్తంభం ఇచ్చాడు. రాత్రి పగులు, పగలు రాత్రి దేవుడు వారికి తోడుగా ఉండి వారి మధ్యలోనే ఉన్నాడు. కానీ వారి సనుగులు, వారి గొనుగులు దేవుడు విని ఇదిగో వారికి దూరంగా ఉండాలని దేవుడు ఆశించిన మోషే గారు ప్రార్థన ద్వారా దేవుడు వారి మధ్యలో ప్రత్యక్ష గుడారంలో 24 అవర్స్ అక్కడ ఆ యొక్క స్తంభము, అగ్ని స్తంభము మండుతూనే ఉండేది. అక్కడ నుండి దేవుడు వారికి మేఘస్తంభం ఉదయకాల సమయంలో ఏ మాత్రం ఎండ తగలకుండా, అంతేకాకుండా ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల యొక్క చెప్పులు అరగకుండా, చెమట పట్టకుండా, బట్టలు మాసిపోకుండా 40 సంవత్సరాలు దేవుడు కాపాడాడు. ఇదిగో మనం ఈజిప్టు ప్రాంతానికి వచ్చేసాము. ఈ ప్రాంతం అంతా కూడా ఈజిప్టు అంటే ఊర్లేకి వచ్చేసాం. చాలా దూరం, ఇంచుమించు ఒక 80-90 కిలోమీటర్లు ఈ సీనాయి కొండనే వెంబడిస్తూనే ఉంటుంది. అంత దూరం ఉందండి. ఇదంతా మా ప్రయాణం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడెక్కడ ప్రయాణం చేశారో ఈ ప్రాంతం అంతా మీకు చూపిస్తున్నాను. మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలోనే వాళ్ళు నీళ్లు లేవని దేవుని మీద సనిగారు. ఈ ప్రాంతంలోనే మాకు చేపలు లేవని, ఉల్లిపాయలు లేవని, మరి కీరకాయలు లేవని దేవుని మీద సనిగారు. సనిగినప్పుడల్లా వారి మధ్యలో ఒక తెగులు వస్తూ ఉండేది. ఆయన సనిగిన వాళ్ళు అనేక మంది మరణిస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఈ యొక్క దేవుని యొక్క విధానంలో దేవుని సన్నిధిని సనగతూ గొనుగుతూ మనం ఉండకూడదు. దేవునికి విశ్వాసంగా మనం ఉన్నట్లయితే దేవుడు అనేక మేలులు, ఆశీర్వాదాలు ఇస్తాడు. మోషే గారు ఈ సీనాయి కొండ దగ్గరనే బండతో దేవుడు మాట్లాడమంటే బండను కొట్టాడు. కొట్టడం ద్వారా దేవుడు మోషే గారి మీద బాధపడ్డాడు. మోజస్, నీవు ఈజిప్టు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలను తీసుకొని పోతావు, కానీ నువ్వు కనాను దేశంలో అడుగు పెట్టలేవని దేవుడు చెప్తాడు. అందుకని మోయాబు ప్రాంతంలో మోషే గారు మరణిస్తాడు. ఆ వీడియో కూడా పెట్టున్నాను. మోషే గారు ఎక్కడ మరణించాడో అది కూడా చూడండి. ఆత్మీయమైన మేలులు పొందండి. ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడే మారా బాగున్నది. ఇక్కడే సీనాయి కొండ, ఆ దేవుడు ఆ బండని పగలగొట్టాడు. అక్కడే ఆ నీళ్లు సమృద్ధిగా ఇచ్చాడు. కానీ దేవుడు మోషే గారు ఆ బండను కొట్టినా కూడా నీళ్ళనైతే సమృద్ధిగా ఇచ్చాడు. మన్నా కురిపించిన ప్రాంతం ఈ ప్రాంతమే. అలాగే దేవుడు వాళ్ళని పోషించిన ప్రాంతం ఈ ప్రాంతమే. దేవుణ్ణి నమ్మిన వారిని విడువడు, ఎడబాయడు. కనుక వీడియో చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, అనేక మంది షేర్ చేయండి. ఈ ఛానల్ బలపరుస్తారని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.